బూటకపు ఎన్కౌంటర్ పేరుతో బిజెపి ప్రభుత్వం గాజర్ల రవిని కాల్చి చంపడాన్ని ఖండించారు వెలిశాల గ్రామస్తులు. నేడు వెలిశాల గ్రామంలో గాజర్ల రవి అంత్యక్రియల నేపథ్యంలో పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ వారితో ఉన్న అనుబంధాన్ని తెలిపారు. భూస్వాములు, పెత్తందార్ల అరాచకాలను అడ్డుకుని పోలీసుల నిర్బంధం పెరగడంతో అటవి బాట పట్టి నలభై సంవత్సరాలుగా ప్రజల సమస్యల కోసం పోరాడి అసువులు బాసిన గాజర్ల కుటుంబ సభ్యులకు వెలిశాల గ్రామం రుణపడి ఉంటుందని, వెలిశాల పేరును దేశవ్యాప్తంగా తీసుకెళ్లిన ఘనత గాజర్ల కుటుంబ సభ్యులకు దక్కుతుందని, గతంలో ఎన్కౌంటర్లో గాజర్ల ఆజాద్ను పోలీసులు చంపారని, ఇప్పుడు గాజర్ల రవిని చంపారని, గ్రామస్తులు ఎప్పటికీ గాజర్ల కుటుంబ సభ్యులను మర్చిపోలేరని, ఇప్పుడిప్పుడే గ్రామం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. గ్రామస్తులతో పాటు ప్రజా సంఘాల నాయకులు విమలక్క, గాజ ఇన్నయ్య, కౌరకుల సంఘం నేత శ్రీనివాస్ తదితరులు నివాళులర్పించారు.
కామ్రేడ్ గణేష్ అన్న ఊర్లో కామ్రేడ్ గణేష్ అన్నను చూసుకోవడానికి వచ్చినటువంటి వేలాది మందిలో మేము కూడా ఒకరం. ప్రజా సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కళాకారులంగా, అమరత్వాన్ని కీర్తిస్తున్నటువంటి కళాకారులంగా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాటుపడుతున్నటువంటి, పాట పాడుతున్నటువంటి కళాకారులంగా గణేష్ అన్నను చూసుకోవడానికి చివరగా ఇక్కడికి వచ్చాం. కామ్రేడ్ గణేష్ అన్నతో పాటు కామ్రేడ్ రియాజ్, కామ్రేడ్ రామకృష్ణన్న, కామ్రేడ్ సుధాకర్ అన్న, వీళ్ళందరూ కూడా, వీళ్లతో పాటు కామ్రేడ్ అమర్ రెండు వేల నాలుగులో చర్చలకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీతో చర్చలు జరపడానికి వచ్చినటువంటి సందర్భం, అది అర్ధాంతరంగా ముగించబడి ఎన్కౌంటర్లకు తెరలేపినటువంటి సందర్భం, అతి కొద్ది కాలంలోనే కామ్రేడ్ రియాజ్ను పొట్టన పెట్టుకున్నటువంటి సందర్భం, ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ మావోయిస్టులను, నక్సలైట్లను, ఆదివాసీ బిడ్డలను, సానుభూతి పరులను చంపేస్తూ పచ్చని అడవిని రక్తపుటేరులో ముంచుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటిది. అందుకని ఇది కేవలం దేశంలో ఉన్నటువంటి సంపదను, దేశంలో ఉన్నటువంటి అడవులను, దేశంలో ఉన్నటువంటి భూములను కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు కట్టబెట్టడానికి చేస్తున్న దాంట్లో భాగమే అనేటువంటిది అందరూ కూడా నినదిస్తున్నారు. ఒక్క బీజేపీ మినహాయించి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, లెఫ్ట్ పార్టీలు, విప్లవ పార్టీలు, ప్రజా సంఘాలు, శక్తులుగా, వ్యక్తులుగా, మేధావులుగా ప్రతి ఒక్కరు కూడా మావోయిస్టులతో చర్చలు జరపాలనేటువంటి డిమాండ్తో ముందుకొస్తా ఉన్నారు. అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఇక్కడున్న దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. సమాధానం లేకే ఇట్లాంటి చర్యలకు పూనుకొని వాళ్ళను పొట్టన పెట్టుకుంటుంది. వాస్తవంగా హింస, ప్రతిహింస, రాజ్యహింస. కానీ ప్రతిహింస లేకుండానే హింసను, రాజ్యహింసను కొనసాగిస్తున్నటువంటిది పాలకులే. రాజ్యాంగబద్ధంగా పరిపాలించాల్సినటువంటి పాలనను, చట్టబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి పాలకులు అటు కోర్టులను, చట్టాలను అన్నింటినీ కూడా ఉల్లంఘించి, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వాళ్ళ ఇష్టానుసారంగా ఎవరు అడ్డం వస్తే వాళ్ళని చంపేస్తామని బాహాటంగా ప్రకటించేటువంటి వాళ్లను ఎందుకు ఉపేక్షిస్తుంది వాళ్ళ కోర్టు అని చెప్పేసి మనమంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా ఇప్పటికైనా శాంతి చర్చలు జరపాలని, అసలు మౌలిక అంశాలు ఏమేమి ఉన్నాయనేటువంటి దానిపైన చర్చలు జరపాలని, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఈ దేశ మూలవాసులైనటువంటి అడవి బిడ్డలకు అడవిని చెందేలా చేయాలని, ఇక్కడ ఉన్నటువంటి సంపద ఇక్కడ ప్రజలకే చెందేలా చేయాలని, ఉచిత విద్య, ఉచిత వైద్యము వాళ్ళకు చెందేలా చేయాలని, వాళ్ళ అవసరాలు తీర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉందని తెలియజేస్తున్నటువంటి వాళ్ళను పొట్టన పెట్టుకోవడం సరైంది కాదు అని చెప్పేసి తెలియజేస్తూ జోహార్ అమరవీరులకు.